ఏం చెప్పారు వీళ్ళు? మేము అరణ్యములో అనండి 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 ఉత్సవము చేయుటకు వెళ్తాం. ఒక 3 రోజుల ప్రయాణం అంత దూరం నడుస్తాం. ఇక బలులు స్టార్ట్ చేస్తాం. అంటే ఏంటి చెప్పండి? స్తోత్రాలు స్టార్ట్ చేస్తాం, స్తుతులు స్టార్ట్ చేస్తాం, పాటలు పాడుతాం, వాయిద్యాలు వాయిస్తాం, నాట్యం చేస్తాం. ఒరే ఒరే ఒరే, ఈ అందమైన ఆనంద గీతములు పాడుచున్న వారెవరు, ఉత్సాహధ్వని చేయుచున్న వారెవరు, ఇంపుగా వాయిచున్న వారెవరు, శక్తి కొలది నాట్యం ఆడుచున్న వారెవరు, కిలక తప్పెట పట్టుకుని దేవుణ్ణి మహింపరుస్తున్న వారు ఎవరంటే, నిన్నటి దాకా మూలుగులిన వారు, నిన్నటి దాకా మొర్ర పెట్టిన వారు, నిన్నటి దాకా కన్నీరు గార్చిన వారు. అందుకే చెబుతున్నాను, మూలుగే, మొర్రే, విన్నపమే, ప్రార్థనే ఉత్సవముగా మార్చిన ఒక దేవుడున్నాడు. ఆయన పేరు ప్రభు యేసు క్రీస్తు వారు. గట్టిగా కొట్టి దేవుని మహింపరచండి ఒకసారి, గట్టిగా స్తుతిస్తూ. ఆమేన్, ఆమేన్. అప్పుడేదో జరిగింది కానీ ఇప్పుడు జరగదులే అనిపించే వాళ్ళందరూ సైలెంట్ అయిపోండి. లేదు లేదు లేదు, నేటికి ప్రభు కార్యములు చేయగలిగిన వాడే. మునుపు జరిగినది ఇకను జరగబోవును. ఇశ్రాయేలులకు జరిగిన అద్భుతమే నాకు కూడా జరుగుద్ది. ఇశ్రాయేలు సైన్యమునకు నేడు మాతో కూడా నోడే. హల్లెలూయా. అదే దేవుడు కావాలి, అదే నడిపింపు కావాలి, అదే కార్యాలు కావాలి. ఆమేన్ అనండి మంచిగా. ఈ రాత్రి మీకు ప్రకటించబడుతున్న సువార్త ఏమిటో తెలిసినా? విషాదమును, విచారమును, దుఃఖమును, విన్నపమును, మూలుగును, మొర్రను ఉత్సవముగా మార్చివేసిన ఒక దేవుడున్నాడు. ఆయన పేరు ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. మృతుడనైతుడి గాని ఇదిగో యుగ యుగములకు సజీవుడనై ఉన్నానని, సదాకాలం మీతో ఉంటానని, మరణము యొక్క పాతాళం యొక్క తాళపు చెవులు నా చేతిలో ఉన్నాయని వాగ్దానం చేసి భయపడుద్దని చెబుతున్న దేవుడు ఈ రాత్రి నీతో మాట్లాడుతున్నాడు. నీ అరణ్య రోదనను, వెట్టి చాకరీని, బానిస బతుకును ఉత్సవముగా మార్చేస్తాడు. కూర్చో, నీకు సీటు ఇద్దాం అనుకున్నా, ఏమన్నా కనబడతలా? ఇందులేసానా? నాకు ఈ లెక్కలు అలవాటు లేక నువ్వేమో జోబులో చూస్తున్నట్టున్నావు. మైకిలో చదువు, అదేంటో చదువు.
విచారమును విషాదమును ఉత్సవముగా మార్చునది ప్రార్థనే.
కొట్టా గట్టిగా.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ప్రార్థనే.
దేవునికి మహిమ కలుగును గాక. ఎక్కడ విచారం, విషాదం, దుఃఖం, కన్నీరు, మొర్ర, ఈ బాధలన్నింటినీ ఎట్ట మార్చాడంట ఆయన? మోషే మంచి కీర్తన అందుకోవడం ఏంటి? ఇజ్రాయేలు పెద్దలు వంత పాడటం ఏమిటి? మిర్యాము 90 ఏండ్ల ప్రాయములో గిలక తప్పెట పట్టుకుని నాట్యమాడడం ఏంటి? స్త్రీల సమాజం అంతా పదం కలిపి నాట్యమాడి ఆరాధించడం ఏంటి? ఒక్కసారిగా విచారం, ఒక్కసారిగా విషాదం ఉత్సవముగా మారినది దేని ద్వారా? నిధుల ద్వారా కాదు, ప్రాజెక్టుల ద్వారా కాదు, సపోర్ట్ల ద్వారా కాదు, స్పాన్సర్షిప్ ద్వారా కాదు. ఎట్లా మారిందంటే మూలుగుల ద్వారా, మొర్ర ద్వారా, ప్రార్థన ద్వారా దేవుడు విచారమును ఉత్సవముగా మార్చేశాడు. దేవునికి స్తోత్రం కలుగునగాక. అందునిమిత్తమే దేవుడు ఈ రాత్రి మాట్లాడుతున్న సందేశానికి టైటిల్ రాసి పెట్టా. ఏంటిది? విచారమును ఉత్సవముగా మార్చునది ప్రార్థనే. ఆమేన్, ఆమేన్. అందుకని ప్రార్థనే నా ప్రాణము ఊరకంటారా? మార్చేసేది అదే.